Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒకటేనని ప్రూవ్ చేయడం కోసం అని చెప్పి లక్కీ కావాలని జున్ను లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా జానుకి ఫోన్ చేసి, జాను టీచర్ నేను ఒకసారి సంయుక్త ఆంటీతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటుంది. ఆంటీ ఇప్పుడు బిజీగా ఉన్నారు, వేరే వర్క్లో ఉన్నారు అని జాను అంటూ ఉంటే, వర్క్లో బిజీగా ఉన్నారా లేదంటే ఫోన్లో బిజీగా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క లక్కీ కావాలనే మీరిద్దరూ ఒకటేనని ప్రూవ్ చేయడం కోసం ఒకేసారి ఫోన్ చేసి ఇరికించేసిందక్క, ఇప్పుడు ఏం చేద్దామని ఇక అలా జాను అంటూ ఉంటే, ఇప్పుడు కనుక నేను ఇంటికి వెళ్ళకపోతే లక్కీ అనుమానం మరింత బలపడుతుంది జాను, అందుకే నేను ఇప్పుడు లక్ష్మిగా అర్జున్ గారి ఇంటికి వెళ్ళాలి అని ఇక అలా లక్ష్మి చీర కట్టుకొని అర్జున్ ఇంటికి వెళ్తుంది. అమ్మ ఆఫీసు నుండి వచ్చేసావా అని జున్ను పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. అవును జున్ను, లక్కీ నా చేతి వంట రుచి చూడాలని అడిగిందన్నావు కదా, తనకి స్నాక్స్ చేసి పెట్టమని లక్కీ అడుగుతుంది కదా, లక్కీ కోసమే నేను ఈరోజు కాస్త త్వరగా వచ్చేసాను అని ఇక అలా లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత ఇక అలా లక్కీ కూడా అమ్మ అంటూ ప్రేమగా తనని హగ్ చేసుకుంటుంది. మీ ఇంటికి కొత్తగా ఎవరో ఆంటీ వచ్చిందట కదా అని లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా తన అచ్చుగుద్దినట్టు నీలాగే ఉంది అని లక్కీ అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు కూడా మా ఇంటికి ఒకసారి రావచ్చు కదా, మీ ఇద్దరిని పక్క పక్కన చూడాలనుంది అని చెప్పి లక్కీ కావాలని లక్ష్మిని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇప్పుడు వద్దులే లక్కీ, నాకు చాలా పనులున్నాయి, ఇంకెప్పుడైనా వస్తానులే అని లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు తెలుసమ్మా నువ్వు రావు, నువ్వు లక్ష్మిగా అక్కడికి వస్తే సంయుక్తగా కనిపించడం కుదరదు కదా అని లక్కీ ఇక అలా ప్లాన్ చేసి కావాలని లక్ష్మి చేతి మీద స్టిక్కర్ అంటిస్తుంది. లక్కీ ఇప్పుడే నీకోసం స్నాక్స్ రెడీ చేసి తీసుకువస్తాను కూర్చో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇప్పుడు వద్దులేమ్మా, నేను ప్రస్తుతం ఇంటికి వెళ్తున్నాను, ఇంకెప్పుడైనా వచ్చి నువ్వు చేసిన స్నాక్స్ తింటానులే అని చెప్పి ఇక అలా లక్కీ బాయ్ జున్ను బాయ్ అమ్మ అని చెప్పి అలా అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎలాగైనా సరే అమ్మ ఆంటీ ఇద్దరు ఒకటేనని ప్రూవ్ చేయాలి అని అలా లక్కీ సంయుక్త ఎప్పుడెప్పుడు ఆఫీసు నుండి తిరిగి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. తాతయ్య సంయుక్త ఆంటీ ఇంకా ఆఫీసు నుండి రాలేదా అని లక్కీ అడుగుతూ ఉంటే, ఏంటి లక్కీ ఈరోజు ఆంటీ గురించి అంత ప్రత్యేకంగా అడుగుతున్నావని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఆంటీని రానివ్వండి, చెబుతాను, మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే మిత్ర కూడా ఆశ్చర్యంగా ఏంటి సర్ప్రైజా, ఏంటి లక్కీ అది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా నాన్న, ఆంటీ వచ్చిన తర్వాత రివీల్ చేస్తానని అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక సంయుక్త ఆఫీస్ నుండి తిరిగి వచ్చిన తర్వాత, ఆంటీ మీరు త్వరగా ఫ్రెష్ అయ్యండి, మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను అని అంటూ ఉంటుంది. సంయుక్త వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పు లక్కీ అని సంయుక్త అడుగుతూ ఉంటే, మీరు ముందు ఇలా సోఫాలో కూర్చోండి అంటూ అలా చేతి మీద ఉన్న స్టిక్కర్ ఉందో లేదోనని చెప్పి చేతిని లాక్కొని చూసేసరికి అక్కడ స్టిక్కర్ లేకపోవడంతో, ఇదేంటి స్టిక్కర్ లేదు, ఒకవేళ అమ్మ ఆ స్టిక్కర్ని చూసి తీసేసి ఉంటుందా, లేదంటే వీళ్ళిద్దరూ ఒకటి కాదా నిజంగానే అని చెప్పి అలా లక్కీ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లక్కీ ఏదో సర్ప్రైజ్ అన్నావు, ఏమి మాట్లాడడం లేదేంటి అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటే, ఏం లేదులేండి ఆంటీ, ఇంకెప్పుడైనా చూపిస్తానులేండి అని చెప్పి నాన్న డిన్నర్ చేద్దాం పద అంటూ మిత్రని తీసుకుని ఇక అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సంయుక్త మనసులో, నాకు తెలుసు లక్కీ నువ్వేం ప్లాన్ చేసావో, ఆ స్టిక్కర్ని నేనే నా చేతి నుండి తీసేశాను, అది కనుక నేను పొరపాటున చూడకపోయి ఉండుంటే ఈరోజు నేను నీకు దొరికిపోయి ఉండేదాన్ని అని చెప్పి, నీ చిన్ని మనసు ఎంతలా గాయపడుతుందో నాకు తెలుసు లక్కీ, నిన్ను జున్నుని కూడా మోసం చేయడాన్ని నేను భరించలేకపోతున్నాను అని చెప్పి ఇక అలా లక్ష్మి తనలో తాను బాధపడిపోతూ ఉంటుంది. మనీషా లక్ష్మి గురించి ఆరాలు తీస్తూ ఉండడంతో ఇక అప్పుడు సంయుక్త మనీషాతో, మనీషా నా దగ్గర ఒక ఐడియా ఉంది, ప్రస్తుతం మా కంపెనీలో ఒక జాబ్ వేకెన్సీ ఉంది, నువ్వెందుకు వచ్చి మా కంపెనీలో జాబ్ చేయకూడదు అని చెప్పి ఇక అలా సంయుక్త మనీషాని అడుగుతూ ఉంటుంది. నిన్ను ఖాళీగా ఉంచిన దగ్గర నుండి నువ్వు జానుని మాటలు అనడం, అలాగే నా గురించి ఆరాలు తీయడం ఎక్కువైంది, అందుకే నేను బిజీగా ఉండేలాగా చేస్తాను అని ఇక అలా లక్ష్మి, చెప్పు మనీషా నా కంపెనీలో జాబ్ చేయడం నీకు ఇష్టమేనా అని చెప్పి అలా లక్ష్మి మనీషాని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మనసులో, ఒకప్పుడు నేనే సొంతంగా కంపెనీని రన్ చేశాను, ఇప్పుడు ఏదో మిత్రని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో అన్నీ మానేసి ఇంట్లో కూర్చుంటే ఈ లక్ష్మి ఏంటి నాకే పిలిచి ఉద్యోగం ఇస్తానంటుంది అని ఇక అలా పొగరుగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు దేవి అని, మనీషాని పక్కకు పిలిచి, మనీషా ఇది నీకొక మంచి అవకాశం. నువ్వు కనుక సంయుక్త ఆఫీస్లో పనిచేస్తే తనకి దగ్గరయ్యి తన దగ్గర ఇంప్రెషన్ కొట్టేయొచ్చు, మిత్రకి ప్రాజెక్ట్ వచ్చేలాగా చేయొచ్చు. నువ్వు కనుక మిత్రకి ప్రాజెక్ట్ వచ్చేలాగా చేస్తే ఇక మిత్రకు నీ మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. ఖచ్చితంగా అప్పటికప్పుడే నీ మెడలో తాళి కట్టేస్తాడు. అందుకే ఇదొక మంచి అవకాశం. కొద్ది రోజులే కదా సంయుక్త కంపెనీలో ఉద్యోగం చేయడానికి ఒప్పుకో అని దేవి అని అంటూ ఉంటే, సరే ఆంటీ నేను ఒప్పుకుంటున్నాను. నేను ఒప్పుకునేది కేవలం మిత్రకి ప్రాజెక్ట్ ఇప్పించడం కోసం మాత్రమే కాదు, లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒకటేనన్న నా అనుమానాన్ని క్లియర్ చేసుకోవడానికి కూడా. నేను ఇంట్లో ఉంటే తనని 24 గంటలు కనిపెట్టడం కుదరడం లేదు. అదే నేను ఆఫీస్కి వెళ్తే 24 గంటల పాటు సంయుక్తని గమనించవచ్చు. అందుకే నేను ఈ జాబ్ చేయడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇక మనీషా సంయుక్త జాబ్ చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, శాలరీ ఎంత ఏంటి అని అడగకుండా జాబ్ చేయడానికి ఒప్పుకున్నందుకు thanks Manisha అని చెప్పి రేపటి నుండే నువ్వు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు అని ఇక అలా సంయుక్త అంటూ ఉంటుంది. రేపటి నుండే నీ గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టేస్తాను. అసలు నువ్వు ఎందుకు సంయుక్తగా నటిస్తున్నావో తెలుసుకుంటాను అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటే, ఇక అప్పుడు సంయుక్త మనసులో నువ్వు ఏ ఉద్దేశంతో జాబ్లో జాయిన్ అవుతున్నావో నాకు తెలుసు మనీషా, కానీ నీకు నేను అంత టైం ఇవ్వను కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే మనీషా వచ్చి జాబ్లో జాయిన్ అవుతుంది. ఇక అప్పుడు కావాలనే పెండింగ్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా సంయుక్త మనీషాకి అప్పగిస్తుంది. ఈ ఫైల్స్ అన్నీ కూడా స్టడీ చేసి అప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు మనీషా అని చెప్పి ఇక అలా లక్ష్మి మనీషాని ఆఫీస్లో ముప్పు తిప్పలు పెడుతూ ఉంటే, అప్పుడు గతంలో లక్ష్మికి చాలా వర్క్ ఇచ్చి తనను ఇంటికి వెళ్ళనివ్వకుండా టార్చర్ చేసిన విషయాలు మనీషా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆఫీస్లోనే వర్క్ చేసి చేసి ఇంటికి వచ్చిన మనీషాతో దేవి అని, మనీషా మన ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని చెప్పి అంటూ ఉంటే, వర్కౌట్ అవ్వడం ఏంటో నాకు తెలియదు కానీ ఒళ్ళంతా కూడా హూనమైపోతుందా ఆంటీ, ఉదయం నుండి రాత్రి వరకు ఒకటే చాకరీ చేయించుకుంటుంది. అసలు ఇదంతా నా మీద కోపాన్ని తీర్చుకోవడానికే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒకప్పుడు లక్ష్మి భాగ్యలక్ష్మిగా మా ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు నేను తన చేత ఇలాగే చాకిరీ చేయించాను. ఇప్పుడు ఆ గ్రడ్జ్ అంతా కూడా లక్ష్మి నా మీద తీర్చుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అమ్మో ఈ ఉద్యోగం చేయడం నా వల్ల కాదా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అలా అంటే ఎలా మనీషా, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు, మిత్రకి ఈ ప్రాజెక్ట్ వచ్చేంత వరకు నువ్వు అక్కడ జాబ్ని కంటిన్యూ చేయి తప్పదు అని చెప్పి ఇక అలా దేవి అని బలవంతంగా మనీషాని ఆఫీస్కి వెళ్ళమని చెబుతూ ఉంటుంది.
ఆఫీస్లో పనిచేస్తున్న మనీషాని సంయుక్తగా నటిస్తున్న లక్ష్మి మానిటర్ చేస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు హడావిడిగా మనీషా ఏదో కాల్ రావడంతో నువ్వెందుకు వచ్చావని చెప్పి ఇక అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఇక అలా కంగారుగా వెళ్తూ ఉంటే సంయుక్త మనీషాని ఫాలో అవుతుంది. ఇక అప్పుడు మనీషా తన తల్లిని కలుస్తుంది. మామ్, నిన్ను అమెరికాలోనే ఉండమని చెప్పాను కదా, ఎందుకు ఇంత హఠాత్తుగా అమెరికా నుండి వచ్చావు? ఇప్పుడు కనుక నేను ఎవరైనా చూస్తే నువ్వు బ్రతికి ఉన్నావన్న విషయం బయటపడిపోతుంది. సంయుక్తగా నటిస్తుంది లక్ష్మి అని నాకు అనుమానం కలుగుతుంది. నువ్వు బతికే ఉన్నావని తెలిస్తే ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్న లక్ష్మి కూడా బయటకు వస్తుంది. అప్పుడు ఇక మిత్ర జీవితంలో నన్ను పెళ్లి చేసుకోడు అని చెప్పి మనీష అంటూ ఉంటే, నువ్వు కంగారు పడకు బేబీ, నేను ఎవరికంటా పడనులే అని చెప్పి ఇక అలా మనీష తల్లి చెబుతూ ఉంటుంది. నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది కదా, నిన్ను చూడడం కోసమే వచ్చాను అని ఇక అలా మనీష తల్లి అంటూ ఉంటే చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటున్న లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ, అంటే మనీష తల్లి బతికి ఉందన్నమాట. ఆ రోజు యాక్సిడెంట్లో మొహం అంతా కూడా గుర్తుపట్టని విధంగా అయిపోయిందని మనీష అందరినీ నమ్మించింది. తన తల్లి చావుని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఇప్పుడు తన తల్లి బతికే ఉంది కాబట్టి అరవింద్ అత్తయ్య ఏ తప్పు చేయనట్టే. ఇన్ని రోజులు మనీష తన స్వార్థానికి తల్లి చావుని అడ్డం పెట్టుకొని నన్ను కుటుంబానికి దూరం చేసింది. ఇక ఇప్పుడు మనీషాని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి ఇక అలా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.